హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఎందుకంటే నేను ఇలా చిన్న చిన్న టిప్స్ చేస్తూ ఉన్నాను, మీకు కూడా ఉపయోగపడతాయని నేను చూపిద్దాం అనుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ మా బాబు ఓవర్ సైజ్డ్ షర్ట్ ఆర్డర్ పెట్టుకున్నాడు. పెట్టుకుంటే అది మరి కొంచెం ఒక అంగుళం పొడుగైందంటే దాన్ని కట్ చేయాలమ్మా అనేసి కట్ చేసి మళ్ళీ నీట్గా ఫినిషింగ్ చేయమని చెప్పాడు. అయితే చూడండి, ఈ ఒక అంగుళం పొడుగుంది, దీన్ని పిన్నిస్ పెట్టి చక్కగా నేను ఇప్పేసానండి మొత్తం నీట్గా. కొంతమంది ఏం చేస్తారంటే లేట్ అవుతుంది కదా అని ఇట్లా గబగబా తీసేస్తే షర్ట్ డ్యామేజ్ అవుతుంది. అలా డ్యామేజ్ కాకుండా జాగ్రత్తగా పిన్నిస్ పెట్టి తీసాను మిత్రమా. తీస్తే ఇలా వచ్చింది చూడండి. ఈ పొడుగంతా కూడా మనం కట్ చేయాల్సినటువంటి పొడుగంతా కూడా వచ్చేసింది. దీన్ని కట్ చేసి మరలా ఎలాగైతే ఇక్కడ చిన్న ఒక అరంగుళం మడిచి మళ్ళీ ఫిల్ట్ వేసారో అలాగే నేను ఫిల్ట్ వేస్తాను మిత్రమా. చూడండి, మళ్ళీ ఇలాగే సేమ్ ఇలాగే, కాకపోతే ఒక అంగుళం కట్ చేసి పైకి ఫిల్ట్ వేస్తాను మిత్రమా. చూస్తూనే ఉండండి, నేను కట్ చేస్తాను చూడండి మిత్రమా. ఇలా చేయడము ఒక్కళ్ళకే కాదండి, మన ఇంట్లో మగపిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నా కానీ, లేకపోతే ఒక ఏజ్కి వచ్చాక పిల్లలు తండ్రి షర్ట్లు వేసుకోవాలన్నా అన్నదమ్ముల షర్ట్లు ఒకరి ఒకళ్ళు వేసుకోవాలన్నా కొంచెం ఏమన్నా తేడా ఉంటే మనం ఇంట్లోనే మిషన్ ఉంటే చాలు, దీన్ని సైజ్ చేసుకోవచ్చు మిత్రమా. చూడండి, నేను కట్ చేస్తున్నాను. ఇది ఫోల్డింగ్ మళ్ళీ నేను ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా ఉండదు కాబట్టి ఆ ఫోల్డింగ్ కొంచెం ఉంచాను అనుకోండి. చూస్తారు కదా, దీన్ని నేను ఇలా మడిచాను అనుకోండి, నాకు కరెక్ట్గా ఫినిషింగ్ వస్తుంది. అందుకని నేను ఆ ఫోల్డింగ్ కొంచెం ఉంచుకొని కట్ చేస్తున్నాను మిత్రమా. ఇవి చాలా ఉపయోగపడతాయి. నా దగ్గరికి చాలామంది పిల్లలు వస్తారు, కాలేజీ పిల్లలు కానీ. తర్వాత ఇక్కడ సీతారాం ప్రాజెక్ట్ అని ఒక 3 సంవత్సరాలు ఒక ప్రాజెక్ట్ జరిగింది. ఆ ప్రాజెక్ట్కి చాలామంది ఈ చుట్టుపక్కల రెంట్కు ఉండేవాళ్ళు. అయితే వాళ్ళు యూపీ నుంచి, తర్వాత ఒరిస్సా నుంచి, ఇంకా చాలా చాలా ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు. మనలాగా లూజ్గా వేయరండి వాళ్ళు, టైట్ షర్ట్లు వేసుకునేవాళ్ళు. అక్క ఇది కొంచెం టైట్ చేయండి, అమ్మ ఇది కొంచెం టైట్ చేయండి అని ఇక్కడికి వచ్చి చేయించుకొని చాలామంది కొన్న ప్రతి షర్ట్కి కూడా ఇట్లా ఫిల్ట్ వేయించుకునేవాళ్ళు. సైడ్లు కూడా మరి ఫినిషింగ్ చేయించుకునేవాళ్ళు వాళ్ళు. అందుకే నాకు కొంచెం అలవాటే. అయితే బాబు అన్నాడు, అమ్మ నా షర్ట్ కూడా కొంచెం పొడుగుంది, అంత పొడుగొద్దు నాకు, కొంచెం కట్ చేసేసి మళ్ళీ కరెక్ట్గా వాళ్ళు ఎలాగైతే ఫినిషింగ్ ఇచ్చారో అలా ఫినిషింగ్ ఇవ్వమ్మనేసి బాబు చెప్పాడు. దానికోసమని కట్ చేస్తున్నాను చూడండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి బాగుంటుందండి, పిల్లలు కంఫర్ట్గా ఫీల్ అవుతారు, వాళ్ళకి బాగుంటుంది. కొంచెం పొడుగు అనిపించినా వాళ్ళకి వేయాలనిపించదు, ఎందుకంటే వయసుకు వచ్చిన పిల్లలు కదా. చిన్నపిల్లలు అయితే ఏదో ఒకటి వేసేస్తారు, పెద్ద పిల్లలు కొంచెం ఇబ్బంది పడుతుంటారు కాబట్టి వాళ్ళకి నచ్చినట్లుగా చేసామనుకోండి వాళ్ళు హ్యాపీగా వేసుకుంటారు. ఇది కొంచెం మందం ఉందండి షర్టు, దానివల్ల కాస్త లేట్ అవుతుంది.
చూడండి, మెల్లగా కట్ చేసుకుంటున్నాను. స్పీడ్గా కట్ చేశాను అనుకోండి, ఆ ఫోల్డింగ్ కాస్త కట్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని నేను చాలా నిదానంగా కట్ చేస్తున్నాను మిత్రమా. ఇదిగోండి కట్ చేసేసాను. ఇదిగో నేను కట్ చేసిన పీస్ ఇదిగోండి. దీన్ని ఇదిగోండి కరెక్ట్ మ్యాచింగ్ దారం తీసుకున్నాను. దీన్ని దీనికి ఎక్కించుకుంటున్నాను చూడండి బాబిన్కి. ఇక్కడ స్టిచ్ పుల్ల ఏం లేదండి ఎక్కించుకోవడానికి, అందుకే చేత్తో ఎక్కిస్తున్నాను. ఇదిగోండి ఎక్కిస్తున్నాను చూడండి, సరిపోతుంది. కరెక్ట్ మ్యాచింగ్ దారం వేసుకున్నాం అనుకోండి ఫినిషింగ్ బాగుంటుంది. ఎందుకంటే మనకి షాప్లో ఎలా ఇచ్చాడో అలాగే వస్తుంది మిత్రమా. ఇది మీ ఇంట్లో చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు మిషన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టిప్ని ఫాలో అవుతారనుకుంటున్నాను మిత్రమా. మీరు చూడండి మిత్రమా, దీన్ని ఇలా ఉంది కదా, నేను చెప్పాను కదా ఒక అంగుళం పొడుగైంది అన్నాడు, అంగుళం కట్ చేసేసాను. ఇదిగోండి మరలా అలాగే ఒక అంగుళం ఫిల్ట్ వచ్చేటట్టు దీన్ని వేస్తున్నాను చూడండి మిత్రమా. ఇదిగోండి కరెక్ట్గా ఇంత ఫిల్ట్ ఉంది కదా మీకు చూపించినప్పుడు సేమ్ అలాగే వేస్తున్నాను చూడండి. ఇలా ఒకసారి రఫ్ చేసుకొని కరెక్ట్గా లెంత్ మొత్తం కూడా ఒక అంగుళమే వచ్చేటట్టు చూసుకోవాలి మిత్రమా. ఎందుకంటే పిల్లల షర్ట్లు కదా, కరెక్ట్గా లేకపోతే ఇబ్బంది పడతారు, చూసే వాళ్ళకి కూడా బాగోదు మిత్రమా. ఇది చూడండి ఎలా వస్తుందో కరెక్ట్గా. ఇక్కడ కొంచెం మందం ఉంది అందుకని లేపుతున్నాను పాదం. చూడండి మిత్రమా ఒకేలాగా వస్తుందా లేకపోతే అటు ఇటు పోతుందా చూడండి కాస్త.
ఇలా చేసుకుంటే చాలా. బయట ఒకళ్ళు మనకి మిషన్ లేదు బయట ఇచ్చామనుకోండి, ఒక షర్ట్కి 50 రూపాయలు తీసుకుంటారు మిత్రమా. అదే మన ఇంట్లోనే మిషన్ ఉంటే మన పెద్దవాళ్ళ పిల్లలకి సైజ్ చేయాలన్నా కూడా చాలా తేలిగ్గా చేసుకోవచ్చు మిత్రమా. ఇదిగోండి మిత్రమా, నేను కుట్టేశాను. చూడండి కరెక్ట్గా వచ్చిందా? మీకు కనిపిస్తుందా? అసలు కనిపించట్లేదా? ఇదిగోండి ఇదిగోండి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చూడండి ఎలా ఉందో. సేమ్ ఒకటే కొలతతో ఒక అంగుళం పెట్టి కుట్టాను. షర్ట్ చాలా మందంగా ఉంది, అయినా మంచిగా వచ్చింది మిషన్. ఒకవేళ మిషన్కి ఇబ్బంది అవుతుందేమో, సూది ఏమైనా ఇరుగుతుందేమో అనుకున్నాను, కానీ ఏం విరగలేదు మిత్రమా. చూడండి పైన వైపు ఫినిషింగ్. ఇదిగోండి మిత్రమా, మీకు ఈ టిప్ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.